అందరికీ నమస్కారం అండి. నేను ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాను. ఆల్రెడీ ఫస్ట్ వారం వ్రతం నేను చేసుకున్నాను. ఆ వీడియో ఆల్రెడీ నేను ఛానల్లో పోస్ట్ చేశాను. ఇది రెండో వారం వ్రతం ఎలా చేసుకోవాలని నేను ఈ వీడియోలో వివరంగా చెప్తాను. మొదటిగా ఇంటిని శుభ్రం చేసుకొని ఆ తర్వాత కడపని శుభ్రంగా నీటితో శుభ్రం చేసుకొని ఇంటి ముగ్గు ముగ్గు వేసు ఇంటి ముందు ముగ్గు వేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకొని పువ్వులతో పెట్టుకోవాలి. ఎందుకంటే కడపనే మనకి లక్ష్మీదేవి అని అంటారు కాబట్టి. అలాగే ఇంటి ముందు కొంచెం శుభ్రం చేసి ముగ్గు వేసి ఆ ముగ్గుని కూడా మనం అలంకరించుకోవాలి. మన దగ్గర ఏ పువ్వులు అందుబాటులో ఉంటే ఆ పువ్వులతో కడపని కానీ దేవుళ్ళని కానీ అలంకరించుకోవచ్చు. దీనిలో సందేహం వద్దు. నా దగ్గర నాకు అందుబాటులో చామంతి పూలుతో నేను ఈ పూజ చేసుకుంటున్నాను. కడపపై కూడా నేను పూలతో అలంకరించుకుంటున్నాను. ఆ తరువాత మా దగ్గర తమలపాకు చెట్టు, మనీ ప్లాంట్ ఉంది కాబట్టి అవి దేవుళ్ళతో లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము కాబట్టి వాటిని కూడా నేను పూజించుకుంటున్నాను. తొట్టిలకి కూడా బొట్లు పెట్టుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని వాటిపైన వాటిని కూడా దేవుళ్ళలాగా నేను భావిస్తాను. వాటిల్లో కూడా పూలు పెట్టి మనం దేవుడిలా భావించాలి. పసుపు కుంకుమ కూడా పెట్టుకోవాలి. తమలపాకు చెట్టు ఇంటి వద్ద ఉంటే ఆంజనేయుడి అండ ఉంటుంది అని అంటారు. అందుకే నేను దాన్ని పూజిస్తున్నాను. ఆ తరువాత దేవుళ్ళని శుభ్రంగా చేసుకొని మన దేవుడి గదిలో పెట్టుకొని ఉండాలి. దేవుడి ఇంటి కడపని కూడా నీటితో శుభ్రం చేసి పసుపు కుంకుమ బాగా పెట్టి బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. దేవుడు ఇల్లు గది సపరేట్గా లేకపోతే ఒక టేబుల్ పైన పెట్టుకొని మనం ఈ పూజ కూడా చేసుకోవచ్చు.
పిండితో కూడా ముగ్గు వేసుకోవచ్చు, కానీ నేను ఇప్పటికీ పసుపు కుంకుమతో ఈ కడపని అలంకరించుకుంటున్నాను. పువ్వులు పెట్టుకోవాలి. తరువాత దేవుడికి ప్రసాదం నేను సిరప్పూరి చేస్తున్నాను. మీకు అందుబాటులో ఎలా ఉంటే అలా చేయొచ్చు. సిరప్పూరి కోసం స్టవ్ పై గిన్నె పెట్టి అందులో నీళ్ళు పోయాలి. ఆ తర్వాత దేవుడి పిండి ప్రమిదల కోసం బియ్యం పిండిని తీసుకుంటున్నాను. బియ్యం పిండిలో కాస్తంత బెల్లం వేసి కొన్ని పచ్చి పాలు, కాయని పాలు, పచ్చి పాలు తీసుకొని నీళ్ళు పోసుకుంటూ ముద్దలా కలుపుకోవాలి. స్టవ్ పై పెట్టిన నీళ్ళు మరుగుతూ ఉంటాయి. ఆలోపు మనం ఇప్పుడు వరకు కలుపుకున్న ముద్దని బాగా పిసికి పక్కకి పెట్టాలి. నీళ్ళు మరిగాక అందులో సిరపూరి కోసం రవ్వ, ఉప్మా రవ్వ వేసుకొని, సన్న రవ్వ కానీ దొడ్డు రవ్వ కానీ వేసుకొని అందులో తగినంత చక్కెర వేసుకొని కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు ఉంటే సిరప్ పూరి దేవునికి నైవేద్యంగా తయారు అయిపోతుంది. లాస్ట్లో కొంచెం నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవాలి. తరువాత మనం చేసిన ముద్దలని ఏడు ముద్దలుగా డివైడ్ చేసి ఒక గిన్నెలో కప్ లాంటిది తీసుకొని చేయితో కూడా చేసుకోవచ్చు, కానీ అలా కంటే ఇలా కప్లో పెట్టి ఇంకో పొడి పిండి అందులో వేసి కప్లో ముద్ద పెట్టి పైనుంచి ఒక గ్లాస్తో ప్రెస్ చేస్తే నీట్గా దీపం ప్రమిద అనేది వస్తుంది. చేయితో చేస్తే వంకర్లు పోతుంది అని ఇలా నేను చేస్తున్నాను. ఇలాగే ఏడు చేసుకోవాలి. తరువాత దేవుడి పటాలకు మంచిగా బొట్లు పెట్టుకోవాలి. ఇది ఏడు వారాల వ్రతం కాబట్టి మీరు ఒక్క వెంకటేశ్వర స్వామికి కూడా సపరేట్గా పెట్టుకొని చేసుకోవచ్చు. కానీ నేను అన్ని దేవుళ్ళతో పాటు కలిపి ఈ పూజ చేస్తున్నాను, అలా విడిగా చేయట్లేదు. వెంకటేశ్వర స్వామికి మంచిగా నామాలు పెట్టి గంధంతో బొట్లు పెట్టాలి. దే వెంకటేశ్వర స్వామికి పసుపు కలర్ అంటే ఇష్టం. మా నాకు అందుబాటులో లేదు కాబట్టి నేను ఈ కలర్ క్లాత్ని కింద వేసి పెట్టాను. ఇప్పుడు మనం ముందు చేసుకున్న ప్రమిదలకి నామాలు, వెంకటేశ్వరుడి నామాలు పెట్టాలి. ఇలా అన్నిటికీ పెట్టాలి. తరువాత దేవుడి ముంగట తమలపాకు పెట్టి ప్రమిదలు పెట్టాలి. నాకు అందుబాటులో తమలపాకులు అందుబాటులో లేవు కాబట్టి నేను మందారం ఆకులు పెట్టాను. వాటిపై మనం చేసిన ప్రమిదలను పెట్టి ఒత్తులు వేసి పెట్టుకొని ఉండాలి. ఒకదానిపై ఒక ఆకుపై ఒక ప్రమిదగా ఏడు పెట్టుకొని ఆ తర్వాత అందులో నూనె వేసుకోవాలి.
పువ్వులతో దేవుళ్ళ ఫోటోలను అలంకరించుకోవాలి. ఇలా దీపం ప్రమిదల దగ్గర కూడా పువ్వులు పెట్టుకోవాలి. మొత్తం దేవుళ్ళని అలంకరించడం అయిపోయాక ఒక అగర్బత్తి తీసుకొని అగర్బత్తికి దీపం ముట్టించి అగర్బత్తిని వెలిగించి దీపాలు పెట్టాలి. ఎప్పుడు కూడా డైరెక్ట్గా దీపం పెట్టకూడదు. ఇలా ఏడు దీపాలని పెట్టుకున్నాక ఇష్టమైతే సపరేట్గా ఇంకో రెండు దీపాలు కానీ ఒక దీపం కానీ పెట్టుకోవచ్చు. నా దగ్గర దీపం ప్రమిదలు ఉన్నాయి కాబట్టి నేను రెండు ఎక్స్ట్రా దీపం ప్రమిదలు పెట్టుకున్నాను. అందరూ ఒక్క దీపంతో కూడా చేస్తారు, కానీ నేను ఏడు దీపాలు పెడుతున్నాను. తరువాత దేవునికి చేసిన నైవేద్యాన్ని మనం దేవుని దగ్గర పెట్టుకోవాలి. మనం బెల్లం బెల్లం పాకం కానీ, మినప్ప పప్పు కానీ, శనగపప్పు కానీ, సిరపూరి కానీ పెట్టుకోవచ్చు. నేను కొంచెం బెల్లం పెట్టుకుంటున్నాను. అలాగే ఇందాక చేసిన సిరపూరి, వడపప్పు, నానబెట్టిన వడపప్పు పెట్టాను. పాకం పెడుతున్నాను, బెల్లం పాకం. దేవునికి ఎంతో ఇష్టం ఇది. దే వీలైతే దేవునికి తులసి వన తులసి ఆకులతో మాల చేసి వేయాలి. తర్వాత హారతి దేవునికి చూపించాలి. మనం చేసిన ప్రసాదం చుట్టూ కూడా ఒక పుష్పం తీసుకొని ఒక చెం నిండు చెంబులో ఆ పువ్వుని ముంచి మనం చేసిన ప్రసాదం చుట్టూ కూడా తిప్పి వీడియోలో చూపిస్తా అన్నట్టు తిప్పి దేవునికి చూపిస్తే మన పూజ కంప్లీట్ అయినట్టు. ఇలాగే ఏడు వారాలు చేసుకుంటే మనకి ఉన్న బాధలు ఆ ఏడు కొండల వాడు తీరుస్తారని అందరి నమ్మకం. కాబట్టి నేను ఈ ఏడు వారాల వ్రతం చేశాను. ఇంతకుముందు నేను ఈ వ్రతం చేయలేదు. ఇది నాది రెండో వారం. కానీ ఫస్ట్ వారం యొక్క వీడియో నేను చేయలేకపోయాను. ఈ వారం నేను చేశాను. కిందటి వారం వీడియో నేను ఆల్రెడీ మా ఛానల్లో పెట్టాను. ఇది రెండో వారం. ఇందులో నేను మీకు డీటెయిల్గా నేను ఎలా పూజ చేసుకుంటున్నానని చెప్పాను. ఇది నేను చేసుకున్న పూజా విధానం. దేవుణ్ణి మనం సపరేట్గా అయినా ఓన్లీ వెంకటేశ్వరుని ఫోటో పెట్టి కూడా చేసుకోవచ్చు. కానీ నేను అన్ని దేవుళ్ళ మధ్యలో పెట్టి దేవుణ్ణి పూజించుకున్నాను. తులసి మాలలు ఉంటే దేవుడికి ఇంకా మంచిగా ఉంటుంది. ఈ వ్రతం నల్ల చీర ఆడవాళ్ళు చే ఆడవాళ్ళు నల్ల చీర కట్టుకొని చేస్తే ఆ దేవుడు తొందరగా కరుణిస్తారని అందరి నమ్మకం. ఆ దేవుడికి పసుపు రంగు అంటే ఇష్టం. నా దగ్గర పసుపు రంగు వస్త్రం లేదు కాబట్టి నేను ఈ వస్త్రం కింద వరుసుకొని పూజ చేశాను. మీ దగ్గర పసుపు రంగు వస్త్రం ఉంటే కింద వేసుకొని పూజ చేసుకోవచ్చు. నల్ల వస్త్రాలు వేసుకొని ఈ పూజ చేస్తే ఇంకో ఎంతో మంచిది. తులసి దళాలతో పూజ చేయాలి. నేను ఇలా నా పూజను కంప్లీట్ చే.